హాయ్ అండి.
నమస్తే అండి.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ విడుదల చేస్తున్న టైంలో ఆయన ఫేస్లో ఎటువంటి ఫీలింగ్స్ లేవు. మొత్తం బిక్క చచ్చిపోయిన ముఖంతో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో చూసిన ప్రజలు కానీ, విన్న ప్రజలు, వింటున్న ప్రజలు కానీ, టీవీలో చూసిన ప్రజలు కానీ అందరూ అంటే ఏంటంటే అసలు ఇది ఏదో భయంకరమైన మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నాడు, అవి చేయబోతాడు, ఈ చేయబోతున్నాడు, ఇక జగన్మోహన్ రెడ్డి మొత్తం ఊస్ట్ చేసేస్తాడు, టీడీపీకి పెద్ద షాక్ ఇస్తాడు, Chandrababu naidu గారికి పెద్ద షాక్ ఇస్తాడు, ఇన్ని రకాలుగా చెప్పుకొచ్చారు వైసీపీ నాయకులు కార్యకర్తలంతా. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఆ వైసీపీ నాయకులు కార్యకర్తలే మొత్తం డీలా పడిపోయారు ఆ మేనిఫెస్టోని చూసి. దాని మీద మీరు ఎటువంటి విశ్లేషణ చేస్తారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇచ్చింది మేనిఫెస్టో కాదు, ఆయన రాజీనామా పత్రం ముందుగా ప్రజలకు చూపించినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ మొహంలో ఫేస్లో డల్ కావచ్చు, ఇంకా ఓడిపోయి ఇంకేం చేయలేము, చేతులు ఎత్తేస్తారు కదా.
ఎస్,
ఫస్ట్ ఆటలో ముందే చేతులు ఎత్తేసినట్టు జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్నికలు మొదలవకముందే చేతులు ఎత్తేసాడు. ఆ చేతులు ఎత్తేయడంలో ఈ విధంగా చూపించాడు, తన మేనిఫెస్టోని ఈ విధంగా చూపించాడు. మేనిఫెస్టో మీన్స్ రాజీనామా పత్రం, ఎందుకంటే దాంట్లో ఏమీ లేదు. దాంట్లో ఇంకొకటి కూడా కొన్ని చేయూత ఇవి నేనేదో పెంచేస్తా అన్నట్టుగా చెప్పాడు, అవి కూడా డొల్లా అంట. వాటిని ఏమంటే పైన మాటలు ఆ విధంగా చెప్పాడు. రియాలిటీ ఏంటంటే మేనిఫెస్టో కొనసాగింపు అని మాత్రమే ఉంది. అంటే దాని మొత్తం జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి తెలుసు కదా, గతంలో పెన్షన్ విషయంలో ఏ విధంగా మోసం చేశాడో అదేవిధంగా ఈరోజు రాజీనామా పత్రం చూపించినట్టుగా అనిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఫిక్స్ అయిపోయాడు, జగన్ ఓడిపోతున్నాడు, అందుకని రాజీనామా పత్రాన్ని ఇండైరెక్ట్గా ఈ విధంగా మేనిఫెస్టో రూపంలో చూపించాడని చెప్పి. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టబోయేది ఎవరో తెలుసా? వాలంటీర్లు, వృద్ధులు. మీకు రాష్ట్రంలో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారో తెలుసా అండి?
పెన్షన్దారులు సుమారుగా 62 లక్షల మంది ఉన్నారంటారు.
62 లక్షల మంది అంటున్నారు కదండి.
ఓకే,
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ విషయంలో ఏం చేశాడు? 3500 ఇస్తా అంటున్నాడు. ఎప్పటి నుంచి ఇస్తా అంటున్నాడు? రేపటి నుంచి కాదు, గెలిచిన ఎప్పుడు 2028 29లోనే ఇస్తా అంటాడు.
29లో అన్నారు.
29లో అన్నాడు. 29లో 3500 అంటే ఇంకా ఏం ఆయన పెంచేది ఏం లేదు. దాని మీన్స్ ఏంటంటే ఏం పెంచడు, 3000 లెక్క.
ఎస్, 3000 లెక్కేక. ఓకే,
Chandrababu naidu గారు ఏమంటున్నారు? ఏప్రిల్ నుంచి నేను 4000 లెక్కను కౌంట్ చేసి జూలైలో మీకు 7000 ఇస్తా అంటున్నాడు.
అవును
అంటే సంవత్సరానికి 12,000 వేసుకున్నా కానీ 60 నెలలకి ఎంత వస్తుంది? 60,000 వృద్ధులకి అడ్వాంటేజ్.
అవును,
ఇప్పుడు వృద్ధులంటే వయసు అయిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏ రోజు ఉంటామో ఎప్పుడు పోతామో అనే పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే కరోనా సమయం వచ్చింది, ఎవరికి తెలుసు కరోనా వస్తుందని.
ఓకే, అవును
ఆ విధంగా నువ్వు ఎప్పుడో ఇస్తావనే హోప్ కన్నా ఈ రోజు నుంచి వచ్చేదే కౌంట్ చేసుకుంటారు ఎవరైనా.
అవును
ఎవరైనా ఈ రోజు నుంచి వచ్చేది, రేపు ఎల్లుండి అనేది ఈ రోజు ఉంటాము రేపు బతుకుతాం అనేది తెలియదు ఈ సమాజంలో.
అవును,
అలాంటిది ఎవరైనా కానీ ఏం ఆలోచిస్తారు? ఈ రోజు నుంచి ఇచ్చేది ఆలోచిస్తారు. ఈ రోజు నుంచి అంటే Chandrababu గారు 4000 ఇస్తా అంటున్నారు. అలాంటి వ్యక్తి క్రెడిబిలిటీ ఉంది Chandrababu naidu గారికి. ఎందుకంటే గతంలో 200ని 1000 చేస్తా అని చెప్పి మాట తప్పకుండా చేశాడు.
ఎస్, అవును,
ఆ 1000ని ఒకేసారి 2000 చేశాడు. అంటే 1800 Chandrababu naidu గారు పెంచారు.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇస్తా అని చెప్పి అవ్వాతాతలను ఏ విధంగా మోసం చేశాడు, వాళ్ళకి ఇప్పుడు కూడా కడుపు మండుతూ ఉంది.
అవును
ఏంటంటే వీడు 3000 ఇస్తానని చెప్పి 250 250 అని చెప్పాడు రా, మనల్ని ఎంత మోసం చేశాడు ఈ దొంగ, ఈసారి 3000 ఎంత ఆయనకి ఇచ్చేది ఏం లేదు, అది కూడా ఇప్పుడు ఇస్తానంటాం లేదు, 4 ఏళ్ళ తర్వాత అంటే 4 ఏళ్ళకి నేను ఉంటానో పోతానో అని పల్లెల్లో అవ్వాతాతలు మాట్లాడుకునే Chandrababu వస్తే 4000 ఇస్తాడంటే నాకు 1000 రూపాయలు లాభం కదా, నేను నాకు 4,000 వస్తూ ఉంటే నా ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి ఇస్తానని చెప్పి నన్ను బాగా చూసుకుంటారని ఈరోజు అవ్వాతాతలు అనుకునే పరిస్థితి.
అవును,
ఇప్పుడు ఆ 60 లక్షల మంది గుంప గుత్తుగా ఏంటంటే
ఇప్పుడు అంటే 1000 రూపాయలు బాబు గారు ఎక్స్ట్రా ఇస్తా అన్నారంటే ఈ 60 నెలల్లో దాదాపు 60,000 రూపాయలు డిఫరెన్స్ వచ్చేస్తుంది.
వాళ్ళకి 60,000 లాభం కదా. 60,000 అంటే చిన్న అమౌంట్ కాదు, పెద్ద అమౌంట్.
చిన్న అమౌంట్ కాదు అవ్వతాతలకి,
వాళ్ళకేంటంటే ఇంట్లో ఉండే వృద్ధులకి 60,000 అనేది చాలా పెద్ద అమౌంట్.
చాలా పెద్ద అమౌంట్. అవును.
అంటే 1000 రూపాయలు ప్రతి నెల నీకు ఎక్స్ట్రాగా వస్తూ ఉందంటే అది. అందుకని వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే 60 లక్షల మంది గుంప గుత్తుగా Chandrababu naidu గారికి ఓటేయడానికి సిద్ధపడిపోయారు.
ఓకే
మళ్ళీ ఇంకొకటి స్ట్రాటజీ ఏంటో తెలుసా అండి, వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు తెలుసా మీకు రాష్ట్రంలో
ఓకే. దాదాపు 2.5 లక్షల మంది ఉన్నారంటారు.
అంటా ఉన్నారు కదా.
అవును
వీళ్ళని జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ స్వార్థాల కోసం వాడుకున్నాడు.
అవును.
ప్రజాసేవ కంటే ఎక్కువగా తన స్వార్థం కోసం వాడుకున్నాడు వాళ్ళని.
ఎస్.
మీరు చూస్తే వాళ్ళు జీతాలు పెంచమని అడిగితే మీకు ఇచ్చేది గౌరవ వేతనం అని చెప్పి వాళ్ళని అవమానించాడు, గుర్తుందా?
అవును
వాళ్ళు ఇప్పుడు Chandrababu naidu గారు ఏమన్నాడు, మీరు ప్రజలకు సేవ చేయండి, మీకు నేను పెంచుతాను, నేను ఏ విధంగా పెంచుతాను, 10,000 చేస్తా ఒకేసారి అని చెప్పాడు. అదేమంటే అవ్వాతాతల విషయంలో గుండెల్లో పాతుకుపోయింది.
అవును.
ఏమనంటే అవ్వాతాతలు వాలంటీర్లకైతే ముఖ్యంగా గుండెల్లో పాతుకుపోయింది. ఎందుకంటే Chandrababu naidu గారు మన గురించి ఆలోచిస్తున్నాడు రా, మనకి స్కిల్ డెవలప్మెంట్ చేస్తా అంటున్నాడు, 10,000 ఇస్తా అంటున్నాడు మనకు. జగన్ని మనం జీతాలు అడిగితే గౌరవ వేతనం అని చెప్పి మనల్ని అవమానించాడు రా, మనల్ని తన స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. మనం ఏం చేయాలంటే సైలెంట్గా Chandrababu naidu గారు కోటేసేద్దాం, వీడు మనల్ని వాడుకొని ఇన్ని రోజులు రాజకీయం చేశాడు, ఇతనికి బుద్ధి రావాలంటే మనమే దెబ్బ కొట్టాలి, మన సమయం వచ్చింది, మనం వాళ్ళు ఎట్ట చెప్పినా విన్నట్టు వాళ్ళు కామ్గా ఉండి ఎలక్షన్ టైంకి మనం వాళ్ళకి గుద్దుదాంరా Chandrababu naidu కానీ ఈరోజు వాలంటీర్లు అనుకుంటున్నారు.
ఎస్.
ఈ 2.5 లక్షల మంది వాలంటీర్లు గుద్దారనుకోండి ఎలా ఉంటుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వస్తే అదే 5,000 వస్తుంది, వాళ్ళకి లాభం ఏమి ఉండదు.
అవును.
3 లక్షలు 5 ఏళ్లలో అదే
డిఫరెన్స్ ఈ 10,000 అంటే 3 లక్షలు తేడా వచ్చినట్టే 60 నెలల్లో.
3 లక్షలు తేడా వస్తుంది. ఇప్పుడు 3 లక్షలు అనేది వాలంటీర్లు పల్లెలు అంటే పెద్ద అమౌంటే 5 ఏళ్ళు.
అవును
అందుకని వాళ్ళు ఏం ఆలోచిస్తారు, అది ఆ 10,000 అనేది Chandrababu naidu గారు ఇంకొకటి కూడా చెప్పారు, మీకు స్కిల్ డెవలప్ చేసి ఇంకా పెద్ద ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా నేను చేస్తానని.
అవును.
అంటే ఆడ ఇంకా వాళ్ళు ఎక్కువ వాళ్ళ ఆశలు పుడుతుంది. ఎందుకైనా ఎవరైనా కానీ నా అనే స్వార్థం ఉంటుంది, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలంటుంది. అది Chandrababu naidu గారు చేస్తారని వీళ్ళు నమ్ముతున్నారు. ఈ 2.5 లక్షల మంది ఓట్లేస్తే వీళ్ళు ఒక 10 2 ఇద్దరు ముగ్గురిని మొబిలైజ్ చేయగలిగిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరిని వాళ్ళ ఇంట్లో అవ్వాతాతలు ఒక్కొక్కరికి చెప్పి వేయించిన ఈ విధంగా చూసుకుంటే దాదాపుగా 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు
అంటే ఈ అవ్వాతాతలును వాలంటీర్లే 65 లక్షల మంది ఉన్నారు దాదాపు.
వాలంటీర్లు ఇద్దరు వీళ్ళు రెండు వేసుకున్నా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మొబిలైజ్ చేసినా కానీ ఒకరిని ఇద్దరు ఒక్కొక్కరిని 1 కోటి పైన ఓట్లు పడతాయి సాలిడ్గా.
వాళ్ళు ఇంట్లో ఓట్లు వేసుకున్నా కనీసం ఒక్కరిని. ఎస్, సాలిడ్గా.
ఇంకా మిగతావన్నీ కలుపుకుంటే ఇంకా చెప్పబడలేదు.
ఎస్. ఓకే.
ఇదంతా ఏంటంటే ఒక ప్రపంచంలా మారబోతుంది.
ఈ వైసీపీ నాయకులు అనుకుంటున్నారు ఈ వాలంటీర్స్ని అడ్డం పెట్టుకొని ప్రజలందరినీ బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించుకుందాం వైసీపీకి అని చెప్పి ఆలోచనలో ఉన్నారు.
ఒకటి చెప్పమంటారా అండి, ఎవరైనా కానీ నా అనేది చూసుకుంటున్నారు ఈ రోజుల్లో.
దానికేం చెప్తారు?
అవును.
వాలంటీర్లకి వీళ్ళు ఏదో మాయమాటలు చెప్తే నమ్మేస్తారా? వాలంటీర్లు కూడా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్నేళ్ళు మనల్ని వాడుకున్నాడు రా, మనకేం లాభం చేకూర్చలేదు, మనం ఇతనికి బుద్ధి చెప్పాలి, మనం మనల్ని ఏ విధంగా నమ్మించి గొంతు కోసాడు అదే విధంగా మనం కూడా ఇతనికి బుద్ధి వచ్చేలా బుద్ధి చెప్దాం, వీళ్ళ మాటలు వీళ్ళకి అట్టే ఊమకూడదాము, కానీ పోలింగ్ బూత్ కడిగి మనమే తెలుగుదేశం కోట్లు వేపిద్దామని ఈరోజు వాలంటీర్లు అనుకుంటా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే 5,000 డిఫరెన్స్, వీళ్ళు ఇస్తే డబ్బులు ఈరోజు ఇస్తారు ఎలక్షన్ల కోసం, మళ్ళీ వీళ్ళు మోసం చేస్తారు, తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి మోసం తీరు.
అవును. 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 అవును.
అదే Chandrababu naidu 10,000 అన్నాడు, ఖచ్చితంగా చేస్తాడు, వచ్చిన జూలై నుంచే 10,000 ఇస్తాడు, అంటే ప్రతి నెల మనకు 5,000 ఎక్స్ట్రా వస్తుంది.
చేస్తారు ఆయన.
వీళ్ళు ఒక నెల ఇస్తున్నారు మనకంతే. అదే ప్రభుత్వం తెలుగుదేశం వస్తే ప్రతి నెల ఇస్తుంది.
ఎస్.
అదే కాకుండా ఇంకా మనం మంచిగా స్కిల్ డెవలప్ చేసుకుంటే ఇంకా పెద్ద శాలరీలు వస్తాయి, మన జీవితాలు బాగుపడతాయి.
ఎస్. ఎస్.
మనల్ని ఇన్ని రోజు వాడుకున్నాడు కదా, మనం అదే విధంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా బుద్ధి చెప్దాం. అందుకని చెప్పి రేపు పంపిస్తారు పోలింగ్ బూత్, మనమే తీసుకుని తెలుగుదేశంకి వేపిద్దాం, సైకిల్ గుద్దాం, మనం అందరం సైకిల్ గుద్దేస్తే వాడు ఓడిపోతే మళ్ళీ ఏం చేస్తాడు మనల్ని అని ఈరోజు వాలంటీర్లు అనుకుంటూ ఉన్నారు.
ఓకే. ఓకే. ఈ లెక్కను చూసుకుంటే అసలు తెలుగుదేశం గెలుపు అసలు ఎవరు ఆపలేరు, పక్కా,
ఎవరు ఆపలేరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
పోనవసరం లేదు.
ఆ విధంగా ఈరోజు వృద్ధులు అదేవిధంగా వాలంటీర్లే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని పాతి పెట్టబోతున్నారు. ఇంకొకటి ఆలోచించండి, Chandrababu naidu గారు కొట్టిన దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గిలగిల గిలగిలగా కొట్టుకుంటా ఉన్నాడు.
చెప్పండి.
ఈరోజు ఆయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను మొహంలో చూశాను కదా, అది రాజీనామా పత్రం పెట్టినట్టు.
ఎస్.
అంటే ఇంకా ఆయన పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది.
ఓకే.
అది నేను చెప్పడం కాదు, నిన్న ఎవరైనా మేనిఫెస్టో ఇస్తే ఒక పండగలా చేసుకుంటారు. ఎమ్మెల్యే సీట్లు ప్రకటించిన రోజు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు ప్రకటించిన రోజు మేనిఫెస్టో ఒక పండగలా చేసుకుంటారు.
వాళ్ళ నాయకులు, వైసీపీ నాయకులు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళ సీట్లు ప్రకటించినప్పుడు వాళ్ళ కార్యకర్తలు ఎంత జోష్ వచ్చింది, అదేవిధంగా సూపర్ 6 మేనిఫెస్టో గురించి చెప్పినప్పుడు ఎంత జోష్ వచ్చింది.
ఎస్. అవును. సూపర్ 6 పథకాలు. అవును.
వీళ్ళు ఎమ్మెల్యే సీట్లు ప్రకటించిన రోజు అదేదో దిగాలుగా ఉన్నారు, మొహంలో నవ్వు అనేది.
ఎస్. కళాకాంతులు లేవు.
మళ్ళీ మేనిఫెస్టోలో అయితే ఇంకా పూర్తిగా వైసీపీ కార్యకర్తలు కూడా ఏంట్రా నాయన ఈ మేనిఫెస్టోతో మనం ఏం ఎన్నికలకి వెళ్ళగలుగుతాము, అటు పక్క వాళ్ళు ఏమో మంచి మంచి పథకాలు పెడతా ఉంటే ఈరోజు వాళ్ళలో కూడా ఒక రెవల్యూషన్ వచ్చింది. ఏం తెలుసా, రే జగను మనల్ని మోసం చేశాడు, ఇంక మళ్ళీ వచ్చినా మనం ఏం కొత్తది పెట్టను అంటున్నాడు, అదేదో Chandrababu naidu కొత్తగా చెప్తా ఉన్నాడు, మనం ఒక అవకాశం ఇద్దాంలే.
ఎస్.
ఎందుకంటే ఈరోజు పథకాలు అనేది ఈ పార్టీ ఆ పార్టీ ఉండదు, అందరికి ఇస్తారు. అదేదో మనం ఒక ఓటు Chandrababu కేసేస్తే ఇంట్లో ఉండే ఒక ఓటు కావాలంటే ఇంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కార్యకర్తల మనసులో మాటలు, జగన్ ఏం కొత్తగా చూపించడం లేదు, 5 ఏళ్ళు చూసినాం కదా ఒక అవకాశం అన్నాడు, ఇప్పుడు ఏదైనా కొత్తగా ఉంటే మనం అవకాశం ఇచ్చాడు.
ఎస్. ఎస్. అవును.
Chandrababu naidu ఏదో కొత్తగా అంటున్నాడు, మహాశక్తి అంటున్నాడు, 3 సిలిండర్లు అంటున్నాడు, ఉచిత బస్సు ప్రయాణం అంటున్నాడు, 20 లక్షల ఉద్యోగాలు అంటున్నాడు, నిరుద్యోగ భృతి అంటున్నాడు. ఇవన్నీ Chandrababu naidu ఇస్తే ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉండే యువత ఏం ఆలోచిస్తున్నారు తెలుసా, నిరుద్యోగ భృతి అంటున్నాడు, మనకెట్ట ఈ జగన్ అన్న ప్రభుత్వంలో ఉద్యోగాలు 5 ఏళ్ళు నష్టపోయినాం, మనం Chandrababu naidu కోటేసేద్దాంలే ఈసారికి, ఏమవుతుంది 3000 వస్తుంది కదా అని ఆలోచిస్తున్నారు.
అవును.
పల్లెల్లో ఉండే వైఎస్ఆర్సీపీ మహిళలు ఏమంటున్నారు, జగన్కి ఇచ్చిన ఏమి ఇచ్చాడు, బొచ్చు ఇచ్చినాడు, మనం అప్పుల పాలైపోయినాము, అదే 3 సిలిండర్లు ఉచితం అంటా ఉన్నాడు, అదే ఆ 3 సిలిండర్లు ఉచితమే కాకుండా ఇవి కూడా అంటా ఉన్నాడు. ఏంటి లైక్ ఉచిత బస్సు ప్రయాణం అంటున్నాడు. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500 అంటున్నాడు. అది మనకు కొంచెం లాభం వస్తుంది కదా, ఈ ఒక అవకాశం ఇచ్చినాం కదా, ఇతను ఏం కొత్తగా చెప్పడం లేదు, మనం ఒక ఓటేసి Chandrababu కి ఒకసారి అవకాశం ఇద్దాంలే అని ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు.
ఎస్, అవును.
వాళ్ళ మనసులో మాట బయట చెప్పకపోవచ్చు.
Yes, ఓకే okay okay,
ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఒక్కసారి గుంపగుత్తుగా వేస్తే తెలుగుదేశం పార్టీకి 160 సీట్లు వచ్చినా 170 సీట్లు వచ్చినా ఆశ్చర్యపోవాలి.
ఆశీర్వాదం వస్తున్నది. ఎస్, అవును అవును.
జగన్ గారు తన సమాధిని తానే గొంతులో అడుకొని పెట్టుకున్నాడు. రేపు మే 13వ తేదీ అందరూ తెచ్చి మట్టి దాంట్లో వేస్తారు, సమాధి కట్టేస్తారు.
Yes sir.
జూన్ 4వ తేదీకి దానిపైన సమాధి కట్టిన దానిపైన పూలు చల్లుతారు.
సో జగన్ చూపించింది నిన్న మేనిఫెస్టో కదా, ఆయన రాజీనామా పత్రం అంటారు.
రాజీనామా పత్రం ఆయన గుంత లోడి పెట్టాడు. మే 13వ తేదీ ప్రజలు దాంట్లో వేస్తారు, జూన్ 4వ తేదీ మట్టేసి సమాధి కట్టేస్తారు.
ఎస్ ఎస్, thank you అండి, ధన్యవాదాలండి, మంచి విషయాలు చెప్పారు.